ఇచ్చాడు, మిగతా ఎనిమిది నెలలు యా నెలలో ఒకటో తారీఖున జీతాలు ఇచ్చాడు చంద్రబాబు గారు చెప్పండి. మూడు డిఎల్ పెండింగ్, ట్రావెల్ అలవెన్సులు pending, surrender surrender leave pending, medical reimbursement అన్నీ పెండింగ్. చివరికి ఉద్యోగస్తులకు సంబంధించిన జిఎల్ఐలు, జీపీఎఫ్లు కూడా తాను వాడేసుకుంటా ఉన్నాడు. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఇది. విధ్వంసం, ఆర్థిక విధ్వంసం అంటే ఇది. మరోవైపున ఆంధ్ర రాష్ట్రాన్ని సుస్థిర రాష్ట్రంగా మార్చేందుకు, ఆంధ్ర రాష్ట్రం పొటెన్షియల్ను పెంచేందుకు ఒక విజన్తో రాష్ట్రానికి తన సొంత వనరులు పెరిగేలా శాశ్వత ప్రాతిపదికన రాష్ట్రం మెరుగ్గా ఉండేందుకు port based port based industrialization తీసుకొచ్చే క్రమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడూ చూడని విధంగా మా హయాంలో, అంటే వైఎస్ఆర్సిపి హయాంలో ఏకంగా నాలుగు పోర్ట్లను కట్టడం మొదలు కట్టడం మా హయాంలో జరిగింది. Mulapeta port, Machilipatnam port, Ramayapatnam port ఈ మూడు గవర్నమెంట్ రంగంలో కట్టడం మొదలుపెట్టాం. ఇందులో దాదాపుగా రామాయపట్నం పోర్టు అయితే దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై పర్సెంట్ దాదాపుగా అయిపోయిన పోర్టు ఇప్పటికే. అప్పట్లోనే నాతోనే ఎలక్షన్ కోడ్ లేకపోయిందంటే మొదటి షిప్పును కూడా రామాయపట్నం పోర్టులోకి తీసుకొచ్చేవాళ్ళు. మూలపేట, మచిలీపట్నం పేట మా మచిలీ మా మచిలీపట్నం దగ్గర కడతా ఉన్న పోర్ట్లు కూడా చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా ముప్పై ఐదు నలభై పర్సెంట్ పనులు రెండు చోట్ల కూడా వేగవంతంగా కూడా అయిపోయిన పరిస్థితులు. పది ఫిషింగ్ హార్బర్లు నిర్మించే కార్యక్రమాలు కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. అందులో ఒకటో రెండో నా హయాం మన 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 హయాంలోనే ప్రారంభోత్సవం కూడా చేసాం. ఇంకొకటి మన హయాంలో పూర్తయింది, ఎలక్షన్ కోడ్ వల్ల మనం చేయలేకపోయినాం. మొన్న ఏదో వీడియో కాన్ఫరెన్స్లో వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా మన ఏదో మోడీ గారితో ఏదో ప్రమా ఏదో ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది.
భవిష్యత్తులో వీటి విలువ కొన్ని లక్షల కోట్లు. నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టు, శ్రీశైలం లాంటి లాంటి ప్రాజెక్టులు ఈరోజు కట్టాలంటే సాధ్యమయ్యే పని కూడా కష్టమే. అన్నన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఒక్కొక్క ప్రాజెక్ట్ ఖర్చు అవుతుంది. పోలవరం మన కళ్ళ ముందనే చూస్తూ ఉన్నాం, ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతా ఉందో.